దేవుని అనాది సంకల్పం. దేవుని అనాది సంకల్పం అంటే భూమికి పునాది లేనప్పుడు, సూర్యుడు చంద్రుడు లేనప్పుడు, దేవుని స్వరూపంలో దేవుని పోలికలో చేయకముందే దేవునికి ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచననే దేవుని అనాది సంకల్పం అని గ్రంథం తెలియజేస్తుంది. అనాదిలోనే దేవుడు సృష్టిని మానవుని చేయకముందే దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ఆలోచన ఉంది. ఈ ఆలోచననే దేవుని అనాది సంకల్పం అని గ్రంథం తెలియజేస్తుంది. ఈ అనాది సంకల్పంలో అపోస్తుల యొక్క బోధ ఉంది. ఈ అనాది సంకల్పంలో క్రీస్తు ప్రభు సంఘం ఉంది. ఈ అనాది సంకల్పంలో దేవుని యొక్క దేవుని కుమారుడి యొక్క బలుంది. ఈ అనాది సంకల్పంలో యేసుక్రీస్తు ద్వారా దేవుని కుమారులు అవడం ఎలాగుంది. ఈ అనాది సంకల్పంలో ఈ దేవుని కుమారుడుగా అయిన నీవు ఏ సంఘంలో ఉంటే సారూప్యం సంపాదిస్తావో వీటన్నిటి గురించి సమాచారమే దేవుని యొక్క అనాది సంకల్పం.
శ్రద్ధ.